హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది మనకి మొత్తం టోటల్ రెండు బ్యాచ్లుగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రెండు బ్యాచ్లుగా అనేది ఒక బ్యాచ్ వచ్చేసి ఇరవై పొట్టేళ్ళు కనిపించే ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. సెకండ్ ఇంకొక బ్యాచ్ ఉంది, అది వచ్చేసి మనకి ఇదే వీడియోలో వస్తుంది. సెకండ్ బ్యాచ్లో వచ్చి మనకి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ రెండు రకాలుగా రెండు రేట్లు అనేది ఉన్నాయి. పూర్తిగా వీడియో చూసారంటే ఈ మొత్తం డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్తాను. ఇలాంటి పెద్ద పొట్టేళ్ళు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు అన్న, six months seven months maximum మనకి ముప్పై కిలోల పైన ఉండే లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అనేది వీడియోలో చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ రెండు వీడియోలు అనేది పంపించారు. ఇక్కడ రెండు నిమిషాలు అనేది పెట్టాల అన్న వాళ్ళు, అందువల్ల రెండు కలిపి అనేది వీడియో పెట్టున్నాను. ఈ నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది ఫస్ట్ బ్యాచ్ ఈ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై పొట్టేళ్ళు సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ మధ్యలో బ్రదర్, ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో ఏజ్ పొట్టేలు అనేది మీకు ఈ కట్ట కనిపిస్తున్నాయి కదా. ఈ కట్ట వచ్చి మనకి ఇరవై పొట్టేలు అనేది ఉన్నాయి. ఈ ఇరవై పొట్టేలు లైవ్ వెయిట్ మన అన్న వాళ్ళు వచ్చేసి ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల బ్రదర్, ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి వెంకీ అన్న. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది మనకి ముప్పై వేలు బేరం చెప్తున్నారు బ్రదర్. జత అనేది మనకి ముప్పై వేలు బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ బేరం అనేది ముప్పై వేలు చెప్పారు. ఇక్కడ అన్న కూడా మనకి ఫైనల్ రేట్ అన్న వేరే వాళ్ళు వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకి అడుగున్నారన్న ఆ రేటుకి అనేది మనం ఇచ్చేస్తాం. ఫైనల్గా మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకి ఫైనల్ రేట్ అనేది అన్న వాళ్ళు చెప్తున్నారు. సరే, అన్న వాళ్ళు చెప్పిన ఫైనల్ రేట్ కన్నా ఫైనల్గా మాట్లాడుకుంటే మనకి ఇరవై ఏడున్నర ఇరవై ఎనిమిది వేలు ఫైనల్ రావచ్చని నేను అనుకుంటున్నాను. ఇంకా లైవ్ వెయిట్ అనేది అన్న వాళ్ళు ముప్పై ఐదు నుంచి నలభై కిలోల మధ్యలో అనేది వచ్చింది. అది ఎట్లా అనేది మనకు తెలియదు కాబట్టి ఏదైనా సరే వీడియోలో చూసేదానికి దగ్గరికి వెళ్ళి లైవ్లో అనేది చూసుకుందాం. ఈ కట్ట ముప్పై పొట్టేళ్ళు ఉంది. ఇది ఫస్ట్ బ్యాచ్ మనకి. సెకండ్ బ్యాచ్ వచ్చేసి ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ బ్యాచ్ వచ్చి మనకు కనిపించే పొట్టేలు అనేది మనకి సెకండ్ బ్యాచ్. ఇవి వచ్చేసి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముప్పై పొట్టేలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలల పొట్టేలు అనేది సెకండ్ బ్యాచ్ మనకి. ఈ కట్ట వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఇక్కడ బేరం కూడా ఫైనల్ రేట్ అని అన్న వాళ్ళు ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు వేలకి మధ్యలో అనేది బేరం అనేది ఫైనల్ రేట్ అనేది రావచ్చు అని చెప్పున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గరలో అనేది మనకి రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఇరవై పొట్టేళ్ళు వచ్చేసి మనకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకి ఒక ముప్పై పొట్టేళ్ళు, మొత్తం యాభై పొట్టేళ్ళు అనేది రెండు బ్యాచ్లుగా ఉన్నాయి.
ఇవి ఫైనల్ రేట్ కూడా మీకు చెప్పున్నాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసుకోండి. మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుందాం. ఎందుకంటే ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఎందుకంటే వీడియోలో దానికి లైవ్లో చూసాను చాలా డిఫరెంట్ అయితే ఖచ్చితంగానే అది ఉంటుంది. కాబట్టి ఈ పొట్టేలే కాకుండా గొర్రెలు కానీ మేకలు కానీ పల్లెలో రైతు వారుగా ఉన్న వాళ్ళకి కావాలనుకుంటే కాల్ చేయండి. లేదన్నా మార్కెట్కి వస్తాం అనుకునే వాళ్ళు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. శుక్రవారం మార్కెట్కి వచ్చి కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడానికి కుదరదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? మొత్తం మనకి యాభై పొట్టేలు ఉన్నాయి, రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. ఫోన్ చేస్తారంటే ఫోన్లో అనేది కాల్ చేస్తాను. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఇదే చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.